శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ పదిహేనవ సర్గ. పంచవటికి చేరిన పిమ్మట పర్ణశాల నిర్మాణమునకు శ్రీరాముడు తగిన సూచనలను ఇచ్చుట, అంతట లక్ష్మణుడు పర్ణశాలను రమ్యముగా నిర్మించుట. ఆ పంచవటి వివిధములగు సర్పములతో మృగములతో నిండి ఉండెను. అచ్చటికి చేరిన పిమ్మట సీతారాముల సేవలలో నిరతుడై ఉన్న లక్ష్మణునితో శ్రీరాముడు ఇట్లు వచించెను. నాయనా లక్ష్మణ, మనము అగస్త్య మహర్షి సూచించిన పంచవటికి వచ్చితిమి. చక్కగా పుష్పించిన వృక్షములతో ఈ ప్రదేశమంతయును కడు రమ్యముగా ఉన్నది. తమ్ముడా, అరణ్యములలో ఆశ్రమమునకు తగిన స్థలమును గుర్తించుటలో నీవు నిపుణుడవు కనుక ఈ ప్రాంతమునంతయును ఒక పర్యాయము పరికించి చూడుము. మనము నివసించుటకు అనువైన ఆశ్రమ స్థలమును గుర్తింపుము. లక్ష్మణ, మీ వదినయగు సీతాదేవియు నేనును నీవును చక్కగా మసలుకొనుటకు ఆ స్థలము అనువుగా ఉండవలెను. సమీపమున జలాశయములు, నీటి సౌకర్యము ఉండవలెను. ఆ స్థలము సమతలము కలిగి ఉండవలెను. చుట్టూను ఫలపుష్పములతో శోభిల్లుచునుడి మామిడి పున్నగాది వృక్షములు కలిగి అది మనోహరముగా విలసిల్లుచుండవలెను. అగ్నికార్యాది నిత్య విధులకు లోటు రాకుండా సమిధులు, పువ్వులు, దర్భలు, జలములు చేరువలో లభించినట్లుండవలెను. శ్రీరాముడు ఇట్లు నుడివిన పిమ్మట లక్ష్మణుడు అంజలి ఘటించిన వాడై సీతాదేవి సమక్షంలో తన అన్నతో ఇట్లనెను. అన్నా, ఎల్లప్పుడూ నేను నీ సేవకుడను. నీకు నచ్చిన ప్రదేశమును గూర్చి నాకు సెలవిమ్ము. అచ్చటనే ఆశ్రమమును నిర్మింతును. శ్రీరాముడు బుద్ధిమంతుడైన లక్ష్మణుని వచనములకు మిగులు సంతసించెను. కొంత తడవు పరికించి చూసిన పిమ్మట అతడు అన్ని విధములగు సౌకర్యములతో తనకు నచ్చిన ప్రదేశమును గుర్తించెను. ఆశ్రమమును నిర్మించుటకు యోగ్యమైన ఒక చక్కని ప్రదేశమునకు చేరి శ్రీరాముడు ప్రేమతో లక్ష్మణుని చేతులను తన చేతుల్లోనికి తీసుకొనెను. పిదప అతనితో ఇట్లు వచించెను. ఓ సౌమ్యుడా, ఈ ప్రదేశము సమతలము కలిగి రమణీయముగానున్నది. ఇచ్చట వృక్షములన్నీయును పుష్పములతో కలకల్లాడుచున్నవి. ఇచ్చట సముచితమైన రీతిలో ఆశ్రమము నిర్మింపము. ఈ సమీపముననే పద్మములతో శోభిల్లుచో రమ్యమైన ఒక సరస్సు కనబడుచున్నది. అందలి కమలములన్నీయును సూర్యకిరణ స్పర్శచే చక్కగా వికసించినవై కాంతులీనుచో సువాసనను వెదజల్లుచున్నవి. మహాత్ముడైన అగస్త్య మహాముని తెలిపిన రీతిగా ఈ గోదావరి నది మిగులు రమ్యముగా ప్రవహించుచున్నది. తీరమున ఎందిలి వృక్షములన్నీయును వికసించిన పువ్వులతో అందములను చిందించుచున్నవి. నదీ జలములలో హంసలు, కన్నెలేడి పిట్టలు, చక్రవాకములు విహరించుచున్నవి. ఇచ్చటికి సమీపముననే గల ఎత్తైన కొండలు చక్కని వృక్షములతో రమ్యముగా ఉన్నవి. అచ్చట లేళ్ల గుంపులు తిరుగాడుచున్నవి. నెమలు క్రేంకారములు సలుపుచున్నవి. అచ్చటి కొండ గుహలు చూడముచ్చటగా ఉన్నవి. ఆ పర్వతములపై అచ్చటచ్చట బంగారు, వెండి, రాగి వన్నెలు గల గైరికాది ధాతువులు స్రవించుచున్నవి. అప్పుడు ఆ కొండలు పసుపు, తెలుపు, ఎరుపు రంగుల రేఖాచిత్రములతో గవాక్షాకారములతో అలంకరింపబడిన ఏనుగుల వలె భాసిల్లుచున్నవి.
ఇచ్చటి గిరులు మద్ది చెట్లు, తాటి చెట్లు, కానుగ, ఖర్జూర, పనస, మామిడి చెట్లు, జల కదంబములు, నేమి చెట్లు, పున్నాగ వృక్షములు, తియ్య మామిడి, అశోక, తిలక మున్నగు వృక్షములతో శోభిల్లుచున్నవి. సంపంగి, మొగలి మొదలగు పూల గుత్తులతోడను లతలచే పెనవేసుకొనబడిన వృక్షములతోడను ఆ గిరులు రాజిల్లుచున్నవి. చందన వృక్షములు, ఒక విధమగు తిమిస చెట్లు, స్థల కదంబములు, పర్ణాశములు, నిమ్మ చెట్లు, ఉమ్మెత్త, ఇనుమద్ది, చండ్ర, జమ్మి, మోదుగు, కలిగొట్టు మున్నగు చెట్లతోడను అవి శోభితములై ఉన్నవి. ఓ సౌమిత్రి, ఈ ప్రదేశము పవిత్రమై పుణ్యప్రదమైనది. ఇది లేళ్ళు సమూహములతోడను పక్షుల గుంపులతోడను విలసిల్లుచున్నది. కనుక ఈ జటాయు యొక్క సహకారముతో మనము ఇచ్చటనే నివసించెదము. శ్రీరాముడి యుధముగా పలికిన పిమ్మట మిక్కిలి బలశాలియు శత్రు సంహార సమర్థుడును అయిన లక్ష్మణస్వామి అన్న కొరకే శీఘ్రముగా ఆశ్రమమును నిర్మించెను. కార్యనిర్వహణాదక్షుడైన లక్ష్మణుడు త్రవ్వి తీసిన మట్టితో గోడలు పెట్టెను. అందమైన దృఢమైన వెదురు స్తంభములను నిలబెట్టి వాటిపై పొడవైన వెదురు బొంగులను ఏర్పరచెను. ఆ బొంగులపై లేత లేత జమ్మి కొమ్ములను పరిచెను. వాటిని దృఢమైన తాళ్లతో బిగించెను. పిమ్మట వాటిపై దర్భలను, రెల్లుగడ్డిని, కాకి వెదుళ్లను, ఆకులను కప్పి సౌమిత్రి ఆ పర్ణశాలను బలముగా అందముగా తీర్చిదిద్దెను. పిమ్మట నేలను చదునుగా చేసి దానిని రమణీయముగా రూపొందించెను. ఈ విధముగా సీతారాముల కొరకే నిర్మింపబడిన ఆ కుటీరము నివాసయోగ్యమై నిరుపమానమై చూడముచ్చటగా నుండెను. పర్ణశాల నిర్మాణమును పూర్తి చేసిన పిమ్మట బుద్ధిమంతుడైన లక్ష్మణుడు గోదావరి నదిలో స్నానము చేసి పద్మములు మొదలగు పువ్వులను పళ్లను సేకరించుకొని కుటీరమునకు తిరిగి వచ్చెను. చక్కగా నిర్మింపబడిన ఆ ఆశ్రమమును అతడు సీతారాములకు చూపించెను. అనంతరము యథావిధిగా వాస్తు పూజలను, అభ్యుదయ శాంతి కర్మలను నిర్వహింపజేసెను. శ్రీరాముడు సీతాసహితుడై లక్ష్మణుడు నిర్మించిన ఆ ప్రదేశ ప్రశాంత కుటీరమును కలయ చూసెను. ఆ పర్ణశాల పొందికకు సీతారాములిద్దరును ఎంతయో సంతసించిరి. అంతట శ్రీరాముడు మిగులు సంతోషముతో చేతులు చాచి లక్ష్మణుని తన అక్కున చేర్చుకొనెను. పిరపాత్రుడు తమ్మునితో ఆత్మీయుడు ఆత్మీయముగా మృదు మధుర వచనములను ఇట్లు పలికెను. తమ్ముడా, నీవు సర్వసముద్ధుడవు. నేర్పుతో నీవనర్చిన ఈ మహత్కార్యమునకు నేను మిగులు సంతుష్టుడనైతిని. ఈ శుభ సందర్భమున నా నిర్భరానందమును ప్రకటించుచు నేను నీకు గాఢాలింగమును ఇచ్చుచుంటిని. ఓ లక్ష్మణ, నీవు నా మనస్సులోని ఆంతర్యమును చక్కగా ఎరిగిన వాడవు. అందువల్ల నాకు నచ్చని రీతిగా శాస్త్రప్రకారం ఈ కుటీరము నిర్మించితివి. ధర్మజ్ఞుడవైన నీవు నాకు తోడుగా వచ్చి నీ కర్తవ్యం నెరవేర్చితివి. తండ్రి వల్లే నీవు ఎల్లవేళ నన్ను రక్షించుచున్నావు. నీవు నా పక్కననే ఉండుట వలన తండ్రి లేని లోటు కనబడుటలేదు.
నిత్యము నూతన శోభలతో వెలుగొందుడివాడును జితేంద్రియుడును అయిన శ్రీరాముడు లక్ష్మణునితో ఇట్లు నుడివి, ఫల పుష్పములతో ఫల పుష్పములతో సుసంపన్నమైన ఆ పంచవటి యందు హాయిగా నివసింపసాగెను. సీతయును లక్ష్మణుడును భక్తి తత్పరులై తనను సేవించుచుండగా స్వర్గలోకమున దేవేంద్రుని వలె శ్రీరాముడు అచ్చట సుఖముగా నివసించుచుండెను. ఇట్లు కొంతకాలము గడిచెను. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అరణ్యకాండనందు పదునైదవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.